మరికొన్ని రోజుల్లో mega cricket tournament Indian Premier League రెండు వేల ఇరవై నాలుగు ఎడిషన్ ప్రారంభం కానుంది. క్రికెట్ అభిమానులంతా ఆసక్తికరంగా ఐపీఎల్ కొత్త ఎడిషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి కప్ ఎవరు గెలుస్తారని ఉత్కంఠంగా నెలకొంది. ప్రతి సీజన్కు కొత్త రికార్డులకు తెరలేపి ఐపీఎల్లో కొన్ని మైల్ స్టోన్స్ అందుకోవడం ఎవరికి సాధ్యం కాదని చెప్పవచ్చు. ముఖ్యంగా ఐపీఎల్లో టీమిండియా మాజీ కెప్టెన్, చెన్నై సూపర్ కింగ్స్ సారథి ఎంఎస్ ధోని విజయాలను అందుకోవడం అందరికీ సాధ్యం కాదు. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ధోని మరో మూడు అరుదైన రికార్డులను బద్దలు కొట్టే అవకాశాలు ఉన్నాయి. లీగ్ హిస్టరీలో ఎవరికి సాధ్యం కాని ఈ కొత్త రికార్డులను తన పేరిట రాసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అవి ఏంటంటే, ఈ ఏడాది చెన్నై సూపర్ కింగ్స్ టైటిల్ గెలిస్తే రోహిత్ శర్మను అధిగమించి ధోని ఐపీఎల్ హిస్టరీలో అత్యంత విజయవంతమైన కెప్టెన్గా నిలుస్తాడు. వీరిద్దరూ ప్రస్తుతం కెప్టెన్లుగా ఐదు ఐపీఎల్ టైటిల్స్ గెలిచారు. రోహిత్ శర్మ ముంబై తరపున, ధోని చెన్నై సూపర్ కింగ్స్ తరపున కప్పులు గెలిచారు. ప్రస్తుతం హిట్మ్యాన్ ముంబై ఇండియన్స్ కెప్టెన్గా తప్పుకున్న విషయం తెలిసిందే. దీంతో ఆ టీం కప్పు గెలిచినా కూడా రోహిత్ శర్మ కెప్టెన్సీ విజయం కిందకు రాదు. కానీ ఈ విషయంలో ధోనికి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఒకే జట్టుకు ఆడుతూ ఆరు ఐపీఎల్ టైటిల్స్ గెలిచిన తొలి ఆటగాడిగా ధోని కొత్త రికార్డును క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు చెన్నై సూపర్ కింగ్స్ విన్ అయితే ముంబై ఇండియన్స్ తరపున ఐదు టైటిల్స్ గెలిచిన రోహిత్ శర్మ, పోలార్డ్, బుమ్రాలను ధోని అధిగమిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.